Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు ఏంటంటే కనుక ఈవిడ ఓన్గా మా తెలంగాణ స్టైల్లో,
స్టైల్లో మటన్ కర్రీ అయితే వండానండి. ఇదిగోండి, స్టార్ట్ అయితే స్టవ్ ఓపెన్ చేసుకొని మళ్ళీ అంటే కర్రీని అయితే ఉడకబెట్టుకుంటున్నా అండి, పసుపు వేసి.
అరే మటన్ అంటే మీ ఊర్లో మేకనా పొట్టేలా అంటారా?
మేక.
పొట్టేలు అంటే తెలుసా నీకు?
పొట్టేలు తెలీదు.
మగ గొర్రె అని పొట్టేలు అంటారు.
అవునా?
అంటే గొర్రెలు అని కాకు, పొట్టేలు వేరు. అంటే ఇంకోటి ఏంటంటే ఈ పాప వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఏంటంటే కనుక మటన్ అంటే వీళ్ళకు మేక అంటారు.
మేక. అవునండి, మనం మేకనే తింటాం ఎక్కువ.
కానీ ఇక్కడ ఏంటంటే కనుక మేకని చాలా చీప్గా చూస్తారు. అంటే
అవునండి, వీళ్ళు చీప్గా అంటే చీప్గా చూస్తున్నారు.
పొరపాటున వీళ్ళు ఇక్కడ మేకను కట్ చేసినా సరే వాళ్ళు గొప్పగా చెప్పుకోవడానికి ఏమంటారంటే కనుక ఏ మేక కాదన్నా, మేక కాదు పొట్టేలే, మే పొట్టేలే అంటారు. అంటే మేక పోతు కంటే ఇక్కడ పొట్టేలు అనేది చాలా వాల్యూ.
చూడండి, అక్కడ పక్షులు అంటే వాళ్ళు చెప్పారనమాట ఆకుకూరలు బాగా తింటాయని. అనగానే ఇక నేను ఇక్కడ కరివేపాకు తీసుకొచ్చి అది కొత్తిమీర తీసుకున్నా, కొత్తిమీర కొంచెం వేసా. అవి చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాయో అసలు, చాలా బాగా తింటున్నాయి.
మేము ట్రైల్ వేసిందండి. ఏంటంటే వాళ్ళు ఆకుకూరలు అనలే, వాళ్ళు చెప్పింది కూడా కొత్తిమీరే తింటాయని చెప్పారు. అంటే నేను కదా పోయింది కొనుక్కొని వచ్చింది, మా స్టార్ పాప వచ్చింది, దానిలో అయితే వణికిచ్చింది అసలు, బాయ్ బాయ్ అని భయపెట్టింది.
<laughs> అవును, చాలా భయపడ్డాయి అవి. దెబ్బకి తీసుకెళ్ళిపోయింది. నేను తిట్టాను అనమాట, ఒర్రుతున్నారు బాగా అని నిష అనే వరకల్లా వెళ్ళిపోయారు వాళ్ళు.
వీడియోలో బాగా అల్లరి చేస్తున్నారు, నాన్నకాడికి పోరని నా దగ్గరకు పంపించింది. నేను వర్క్ చేస్తుంటే నువ్వు వాళ్ళ దగ్గర నా దగ్గరికి పంపించావు.
అవును.
వాళ్ళు నాకు వచ్చి సుక్కలు చూపించాడు వరుణ్ గాడు.
<laughs>
వానికైతే కనుక ఆదిపురుష్ మూవీ పెట్టా. అంటే ఆదిపురుష్ మూవీ అంటే కనుక వరుణ్కి చాలా ఇష్టం అండి. వాడు ఏమంటాడు తెలిసిన, ఒకప్పుడు బాహుబలి రిలీజ్ కాకముందు ప్రభాస్ కనిపించినాడంటే ప్రభాస్ అన్న అనేటోడు. ఇప్పుడు ఏమంటాడు తెలిసిన, పెద్ద కోతి అన్న అంటున్నాడు. చెప్పు చెప్పు, నీది వంట అయింది.
కా అదైతే ఉడికిపోయిందండి. ఉడికి ఉడికిపోయాక నేను ఆయిల్ పోసుకొని మసాలాలన్నీ వేసుకున్నా, అంటే దాల్చిన చెక్క అవి వేసుకున్నాక తర్వాత అల్లం పేస్ట్ చేసుకున్నా అండి. అలానే ఆనియన్ కూడా పేస్ట్ చేసుకున్నా, అది వేసేసా. తర్వాత మసాలా, కారం, ఉప్పు అవి వేసుకున్నా అనమాట. అవి ఇంకా బాగా ఉడికాక తర్వాత కర్రీ వేసుకుంటా అనమాట.
వీడియో అయితే బాగా తీసింది, కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే చూసుకోలేదండి తను. ఏంటంటే కనుక వెనకాల వాళ్ళు చాలా నాయిస్ చేస్తున్నారు, పైగా ఏంటంటే తను మైక్ పెట్టుకోవడం మర్చిపోయింది. సో దానివల్ల ఏమవుతుందంటే గ్లిమ్ అంటే మొత్తం క్లమ్జీ క్లమ్జీగా ఉంది.
అయిపోయింది, చాలా బాగా కుక్ అయింది. తర్వాత ఇక మొత్తం మన కర్రీ వాటర్ అన్నీ వేసేసుకోవాలి.
బే ఏంట్రా ఆ వాటర్ పడేయకుండా దాన్నే పోసావు దరిద్రం.
వేసేసుకొని అరే అసలు ఏమైంది తెలుసా, ఆ కర్రీ ఉడికిచ్చా కదా, దాంట్లోకించి ఒక ఆయిల్ ఇట్లా బయటకు వచ్చిందనమాట. అది చాలా టేస్ట్ ఉండిద్ది మటన్లో, మెయిన్ అదే అనమాట. అందుకనే వేసా అనమాట. బాగా ఉడికిద్ది కదా, మంచి స్మెల్ వచ్చింది, మళ్ళీ మంచిగా ముక్క కూడా పట్టుకునిద్ది అనమాట. ఇక వేసుకొని మిక్సీ చేసుకున్నా అండి. ఇప్పుడే కారం ఉప్పు అన్నీ పెట్టేసుకోవాలి.
ఏహే
ఇంకొకటి ఏంటి తెలుసా, నేను ఏం చేస్తానంటే ప్రతి వంటలో ఇలా అంటే కస్తూరి మెంతి ఉండిద్ది కదా, మళ్ళీ ఫ్రై చేసుకోవడం ఎందుకని ఇలా పెట్టుకొని అది దాని మీద ఏదన్నా ఏమంటారు దాన్ని,
శారీ కట్టుకుంటే బాగుంటావు అంటారు.
ఏ కాదు ఏదైనా మూత పెట్టుకొని దాని మీదనే వేసుకుంటా అనమాట. అది హీట్ అయిద్ది మంచిగా. చూడండి ఇప్పుడు చూడండి అది చాలా మెత్తగా అయిపోయిద్ది అనమాట, పౌడర్ పౌడర్ లెక్క అయిపోతుంది.
స్టార్ పాప అయితే నిన్న నిజంగా అయితే చాలా ఇష్టంగా తినిందండి. అంటే ఈ అమ్మాయి కారం కారంగానే చేసింది, అంటే మంచి స్పైసీగానే చేసింది. బట్ దాన్ని పెడుతుంటే ఇంకా అస్సలు ఆపట్లేదు.
అవును.
నిన్నైతే కనుక తింటే అమ్మ కడుపున వస్తుంది మనీకన్నా, ఆ నాన్న ఆ చియా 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 అని తింటుంది.
మళ్ళీ ఆయిల్ సరిపోయిందండి, నేను లాస్ట్కి పోసుకుంటా మళ్ళీ కొంచెం, ఎందుకంటే టేస్ట్ వచ్చిద్ది. బట్ మళ్ళీ పోసుకోలేదు. ఇంకా మటన్ మసాలా కూడా కొంచెం వేసా అండి. వేసి మంచిగా మిక్స్ చేసి అలానే కస్తూరి మెంతి కూడా వేస్తా. వేసినాక కొత్తిమీర చల్లుకొని అలానే ఉంచుతా, ఇంకా దాన్ని కలపడం అలాంటివి ఏమీ చెయ్యనండి. ఇగో వేసేస్తున్నా కస్తూరి మెంతి.
మొహమేంది మాడిపోయినట్టుంది,
మాడిపోలేదు.
ఏడు చూపిస్తున్నారా నీ అమ్మ జీవితం? కెమెరామెన్ ఎవర్రా దరిద్రం.
ఎందుకు బాగాలేదా
కస్తూరి మేసిన చూపిస్తున్నారా, నిన్ను సగం సగం చూపిస్తున్నారా?
తెలీదండి.
సో మొత్తానికి అయితే కనుక నాకు పని ఉందండి.
అందుకే అండి మీరు వస్తే బాగుండేది కదా. అవును, ఈయన పని చేసుకుంటూ లోపలనే ఉన్నాడండి.
నేను యూట్యూబ్ ఒకటే చేసినానంటే మనం ముష్టెత్తుకోవాలండి. యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు మాకు సరిపోవండి, జీవితంలో పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయండి.
అలా మంచిగా మిక్స్ చేసుకొని ఇక కొంచెం అంటే టేస్ట్ చేయాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అని.
సో నా కాలే అని చెప్పు.
నాకు అది కాదు, టేస్ట్ చేయాలంతే.
సరే ఎట్లుంది?
బాగుంది.
ప్రతి ఒక్కరు బాగుంది. అది కాదురా, నాకు చిన్న
అంటే నేను ఉప్పు ఉప్పు సరిపోయిందా లేదా చూసా అంతే.
చిన్నప్పటి నుంచి ఒక డౌటు, ప్రతి ఒక్కరు నోట్లు వేసుకుని ఆ బాగానే ఉంది అంటారు ఏందిరా, అది ఎట్లుంది?
ఏంటి బా అంటే నిన్న నువ్వు తిన్నావు కదా.
ఏదో నిన్న బాగానే ఉందిలేండి అంటే.
సాల్ట్ సరిపోలేదు, వేసుకొని కలిపా అనమాట.
సో మొత్తానికైతే
తర్వాత కొత్తిమీర వేసుకొని అలా
కొత్తిమీర గురించి నిన్న వీడియోలు దండి చెప్పినావు, ఈరోజు నేను తక్కువ చెప్తున్నావు.
అంటే మంచిగా వేసుకో అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే కొత్తిమీర బగ్గుంది అనుకో మంచి స్మెల్ వచ్చింది, మంచిగా తినాలనిపించింది. ఇంకా మటను నాకు ఎక్కువ నచ్చదండి, ఎందుకంటే స్మెల్ వచ్చింది కదా, అది కొత్తిమీర ఎక్కేసుకున్నాం అనుకో మటన్ స్మెల్ రాదు.
అంటే స్టార్టింగ్లో కొంచెం కొత్తిమీర ఎత్తదంట, మిడిల్లో కొంచెం కొత్తిమీర ఎత్తదంట, అయిపోయిన తర్వాత కొత్తిమీర ఎత్తది.
<laughs> మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఒకసారి అయితే
ఇంకోటి ఏదో మాట్లాడేవారు దీంట్లో, కామెంట్స్ గురించి కూడా మాట్లాడేవారు. అంటే
కామెంట్స్ గురించా? కామెంట్స్ అండి, ఇక ఫస్ట్ కామెంట్స్ ఇప్పుడు హండ్రెడ్ వస్తాయి కదా, అందులోకించి
ఒక వంద కామెంట్స్లో ఒకటి రెండు నెగిటివ్ వస్తాయిలే.
ఒకటి రెండు వస్తాయి కదా, చూస్తాడు. చూసి వచ్చి ఏం చెప్తాడు తెలుసా, ఏ రెండే కదా పట్టించుకోవద్దు, మనం అవి జోలికి వెళ్ళొద్దు, ఏ వదిలే అవి వాళ్ళు అంతే అని అంటాడు. తర్వాత వెళ్తాడు, మళ్ళీ అవే కామెంట్స్ చూస్తాడు, మళ్ళీ వచ్చి మళ్ళీ అదే పద్ధతిగా చెప్తాడు అనమాట. తీరిగ్గా చూస్తే మళ్ళీ మళ్ళీ చెప్తుండు ఇట్లానే ఊకా అని బాగా వీటి గురించి ఆలోచిస్తుండే అని, అరే పోరా ఆ కామెంట్స్ ఆఫ్ చేయనని చెప్పేసా, అందుకే ఆఫ్ చేశాడు.
లేదు లేరా, కామెంట్స్ ఉంటే వీడియోకి రీచ్ బాగుంటుంది.
కానీ నువ్వు ఊక అదే పదే పదే వచ్చి చెప్తున్నావు కదా.
వాళ్ళు నన్ను మానసికంగా మానభంగం చేస్తున్నారు అంటే వీడియోకి సం
మళ్ళీ ఏంటి తెలుసా, వంద కామెంట్లు మంచిగా వచ్చి ఒక్క కామెంట్ గురించే వీడు మాట్లాడతాడు, అదొక నెగిటివ్ కామెంట్ గురించే మాట్లాడతాడు వచ్చి.
ఇప్పుడు నువ్వు శారీలో బాగున్నావని వంద మంది చెప్పి ఒక వీడియో ఒక్కరే వచ్చి ఆడక్క తినేటట్టు ఉండవి అచ్చం అన్నారనుకో, నువ్వు ఫీల్ అవుతావా లేదా?
వంద మంది బాగున్నారు అన్నారని అట్లా అనుకుంటావా?
ఏ ఎందుకు <laughs> అవును ఫీల్ అవుతా అండి నిజమే.
అనుకోగా. మరి మరి మేము ఫీల్ అవడంలో తప్పే ఉందండి. ఒరే ఒరే మంచోళ్ళు నీతులు చెప్తే పర్లేదురా.
మళ్ళీ మళ్ళీ ఫీల్ అవ్వదు, ఒకసారి ఫీల్ అయ్యాం.
ముప్పై సార్లు ఇచ్చి మూడు వందల రూపాయలు ఇచ్చే ముప్పై సార్లు పడుకుంటుంది మా ఊర్లో ఒక ఆవిడ. ఆవిడ కూడా వచ్చి కామెంట్ సెక్షన్లో నాకు నీతి వాక్యాలు చెప్తుందిరా.
వద్దండి ప్లీజ్, అలా పెట్టద్దు.
కదరా నీ అబ్బా జీవితం. సో నవ్వుతాను సిగ్గు లేకుండా. ఏం చెప్పావు అసలు వీడియోలో?
చెప్పా ఏదో.
బాగా మంచిగా ఎంజాయ్ చేసినావులే వీడియో నేను లేకుండా.
ఆ, అవును చాలా కాదు అసలు నాకు అసలు ఏమనిపించింది తెలుసా, ఎందుకు లేడు అలా అనిపించింది.
బా అవునా? రేపు రేపు నుంచి
కానీ వస్తలేడండి బయటకి, తర్వాత వచ్చిండు. మేము మక్కలు ఇగోండి మా తెలంగాణలో మక్కలు ఆ, అలానే chicken curry mutton curry soup వేసుకొని తింటాము.
అడిగాను కదే. ఏంట్రా అది? మొక్కజొన్నలా?
ఇక రాజుకి టేస్ట్ చేపియడానికి తీసుకొచ్చా అనమాట.
నా లైఫ్లో నేను ఫస్ట్ టైం తిన్నానండి. ఈవెన్ ఇలాంటివి ఉంటాయని కూడా మక్క అటుకులు అంట. సో మొక్కజొన్న అటుకులు ఉంటాయని మనలో ఎంతమంది తెలుసు అంటే రాయలసీమలో? మీకు ఏమైనా ఒకవేళ ముందు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చినప్పటి నుంచి నాకు అడ్డమైన గడ్డి పెట్టి నన్ను లావు చేసి ఇది కొంచెం అందంగా తయారైపోయి డామినేట్ చేస్తున్నావు కదరా నువ్వు.
ఏ నువ్వు
మళ్ళీ వీడియోస్లో నేను డామినేట్ చేసినా నేను డామినేట్ చేసినా అంటే నాకు కుక్క బిస్కెట్లు ఎత్తుంది. చూసినావా? నువ్వైతే మంచిగా డైట్లు చేసి మంచిగా ఆటగత్తెలాగా తయారవుతున్నావు.
లేదు కానీ బాగుంది కదా, టేస్ట్ బాగుందా?
బా బాగుంది కదంటే ఏదో నా షర్ట్ బాగుంది అంటావు అనుకుంటు కదా.
ఏ షర్ట్ బాగానే ఉంది కానీ నాకు కింద ప్యాంట్ నచ్చలేదు, వైట్ వేసుకుంటే బాగుండేది అనిపిస్తుంది, బ్లూ కింద.
ఇది దీనికి ఉన్న డ్రెస్సులలో అది మొత్తం
నిజమండి, నేను అన్ని వైట్ డ్రెస్సెస్ వేసుకుంటే ఎక్కువ.
అన్ని వైట్ లెగ్గింగ్స్ ఉంటాయి దీని దగ్గర, ఒకటి కూడా బ్లాక్ కానీ ఇట్లాంటివి ఉండవు. ఇది నాకు కూడా వైట్ అలవాటు చేయాలని చూస్తుంది. రే నీకు వైట్ ఇష్టం, నాకు బ్లాక్ ఇష్టమే, అర్థమైందా?
ఆహా. ఉమ్.
సో నీకు వైట్ హెయిర్ రావాలి తొందరలో, నాకు బ్లాక్ హెయిర్ రావాలి.
నాకు ఆల్రెడీ వచ్చిందిలే.
ఉన్న అంటే రెండు మూడు రెండేగా
ఆ, బగ్గుండే అండి, పోయా ఇప్పుడే. అంటే భృంగరాజు హెయిర్ ఆయిల్ వాడుతున్న కొద్దీ కొంచెం తగ్గింది.
తగ్గ కంట్రోల్ అయిపోతున్నాయిలే.
ఉమ్.
హెయిర్ కూడా బాగా పెరుగుతుంది పాప, చాలా ఇయర్స్ నుంచి వాడుతుందంట అబ్బా. ఇది బాగుంటాయి.
ఉమ్.
అంటే ఈ అన్నీ అవసరం లేదు, మీ దగ్గర ఒక మొక్కను పెంచుకొని మంచిగా ఆకులు పిక్కొని నూనె కలుపుకొని రాసుకుని అంటే చాలు, జుట్టుకు మంచిగా పనిచేస్తుంది.
ఉమ్.
నాకు కూడా బాగా పనిచేసింది. లేకపోతే ఈ పాటి బట్టలు ఫుల్ వచ్చేది నాకు.
ఉమ్.
దాని గురించి చెప్తాను నేను, బాగుందిలే ఏం కాదులే మంచిగా తినొచ్చు, మీరు కూడా తినండి అని.
ఉమ్. నిజంగా ఫుల్ బాగుండిద్దని. ఇంకొకటి మక్క గుడాలలో కూడా వేసుకొని తింటే బాగుండిద్ది కానీ అంత టేస్టీ అనిపించదు.
అవునా?
ఉమ్.
మక్క కూడా అలా ఇంత దయ్యేంట్రా?
ఉమ్. అవి మక్కలు ఉంటాయి కదా, అవిని ఉడకబెట్టి ఇట్లా ఇట్లా వచ్చింది అనమాట. అది
ఏమో చూడ చక్కని జంట వీళ్ళు.
బాగుంది కదా.
వీళ్ళు కామెంట్లు పెడతారు మంట, మనిద్దరం కొట్టుకోవాలంట.
<laughs>
లేదు లేరా, అంటే ఒక్కటేరా, ఒకటి రెండే, కాకపోతే అవి చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి, డేకి డిస్టర్బ్ చేస్తాయి.
అవును నిజంగా కర్రీ ఎలా ఉందో చెప్పలేదు.
ఇప్పుడు కూడా కామెంట్స్ గురించి మాట్లాడుతాను కదా నేను.
ఆ.
నువ్వు కామెంట్స్ గురించి నిజం చెప్తున్నా అండి, వాళ్ళు పెట్టే ఒక రెండు కామెంట్స్ మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నాయి అంటే రోజంతా అదే చెప్తాడు, చెప్పిందే చెప్పి చెప్పి మళ్ళీ వద్దు ఏమంటాడు తెలుసా, చెప్పినాకలా ఏ పట్టించుకోవద్దు అవన్నీ అంజలి, అలాంటి పట్టించుకోవద్దు వదిలే అని అంటాడు. మళ్ళీ కొంచెం సేపు ఆగి మళ్ళీ వచ్చి అదే చెప్తాడు. పొద్దు గూగుల్ అదే అండి. ఇప్పుడు కామెంట్స్ ఆఫ్ చేసాం కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంది.
సరేరా, ఈ వీడియో అయిపోయిన తర్వాత రెడీగా ఉండు, ప్రేమ రాగాలు పంచుకుంటా.
ఉమ్. చాలా ప్రశాంతంగా ఉందండి నిజంగా.
నిన్నైతే నిజంగా నాకైతే వర్క్ ఉన్నది లాస్ట్. ఓ అమ్మ పాపం ఎండలో కష్టపడిందండి వీడియో దీనికి.
మ్మ్.
ఓ
నిజమండి, ఫుల్ ఎండ కొడుతుంది అక్కడ. కర్రీ అండ్ అయినా మంచిగా లోపల ఏసీ వేసుకొని మంచిగా ఫోన్ చూసుకుంటూ పని చేసుకున్నాడు. నేను మాత్రం ఆయన కోసం కర్రీ వండుతూ ఎండలో కూర్చొని నానా ఏమంటారు కష్టాలు పడ్డా.
కష్టాలు పడ్డా. పక్కన ఒక పక్క నుంచి జీసస్ సాంగ్స్ కూడా వస్తున్నాయండి.
ఉమ్, అవును.
అంటే చర్చ్ కదా నిన్న సండే కాబట్టి ఆ డిస్టర్బెన్స్ అంతా వాయిస్ నాయిస్ నాయిస్ ఉంది. అండ్ మోరోవర్ ఏంటంటే ఇట్లా మన వాయిస్ ఓవర్ ఇస్తే వినే వాళ్ళకు కూడా చాలా క్లారిటీగా ఉంటుంది.
ఉమ్, ఏంటి?
రేపు నుంచి ఓ పని చెయ్యి, ఎలాగో నాకు వర్క్ ఉంటుంది కదా, ఈ రోజు కూడా నాకు వర్క్ ఉంది, స్టాక్ మార్కెట్ ఓపెన్ అవుతుంది సరేనా.
ఉమ్, ఉమ్,
ఏవైనా సరే సోలోగా వీడియోస్ తీసే వీలైతే డబ్బింగ్ చెప్దాం, లేదంటే బాగుందంటే క్లారిటీ నువ్వే పెట్టుకుందు.
ఉమ్. ఏ సరే చెప్దు కానీ కర్రీ ఎలా ఉందో చెప్పు నాకు ఫస్ట్.
కర్రీ మాత్రం నిజంగా కర్రీ మాత్రం అద్దిరిందండి, పాప మాత్రం సూపర్గా చేస్తుంది వంటలు.
తినుడైతే తింటున్నావు కానీ.
నేను అదేనండి చాలా హ్యాపీగా.
కాదండి, ఎన్ని కర్రీస్ చేసినా కానీ ఒక్కటే ఒక్కటి చెప్తాడు, ఏంటి తెలుసా?
కొత్తిమీర పచ్చడి, అరే అది నువ్వు తోపురా, నువ్వు గిన్నిస్ రికార్డుకు పంపించచ్చు.
కొత్తిమీర పచ్చడే బాగుంది అంటాడు.
అంటే
అయితే నేను ఇప్పటి నుంచి పచ్చళ్ళ చేస్తానండి.
కొత్తిమీర పచ్చడి చేయడంలో తోపండి, పాప బాగా చేస్తుంది.
ఉమ్, బాగుంటది నిజంగా. నేను కొ అంటే ఈవెన్ పచ్చళ్ళు బాగా అలవాటు అండి. అంటే రైస్లో ఏదన్నా ఒక పచ్చడి అయితే ఖచ్చితంగా ఉండాలి నాకు.
అరే ఖచ్చితంగా నేను సన్నగా కావాలరా, చూడరా ఎంత వికారంగా కనిపిస్తున్నాను, బాగాలేనురా, నాకు నచ్చట్లేదు, నేను చబ్బిగా అయ్యాను ఈ మధ్య.
ఉమ్, చబ్బీగా అయ్యో కొద్దిగా అంతే.
అంటే బాగా చూసుకుంటుందిలేండి పాప, thanks.
ఉమ్, Okay okay.
ఓకేనా? ఓకేనండి, ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. Thank you, thank you guys.